తిరుమలని అంటే బయటకు వస్తున్నటువంటి స్కాములకి కౌంటర్గా వాళ్ళొక ఎప్పటికప్పుడు దాన్ని ఒక వివాదంలో ఉంచాలి అనేది ఏమైనా కనిపిస్తుందా? ఎందుకు ఇలా జరుగుతుంది అనేది?
ఈ వాళ్ళు ఏంటంటే ఆయన అవుట్డేటెడ్ లీడర్. ఆయన చేసే పనులన్నీ తప్పులే, అన్నీ ఫోర్ ట్వంటీ పనులే. దొంగ ఓట్లు వేయించేది, రౌడీజం చేసేది. రీసెంట్గా ఒక ఆరు నెలల కింద ఒక దళితుని తీసుకెళ్ళిపోయి మూడు రోజులు రూమ్లో పెట్టి వాడిని కొట్టి, అది దాని మీద కామెంట్ చేయమనండి. వాడేదో బాకీ ఉన్నాడు. దేనికి బాకీ ఉన్నాడు? బ్లాక్ టికెట్లు అమ్ముకున్న డబ్బులు ఎప్పుడో బాకీ ఉన్నాడు, దాన్ని తీసుకొచ్చి వాడిని కొట్టారు.
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
ఆ దళిత సంఘాలన్నీ మరి పెద్ద గొడవ చేసినాయి. దాన్ని వచ్చి హైదరాబాద్ దాక్కున్నాడు. ఎందుకు అలా? నేను కొట్టలేదు, నా కొడుకు కొట్టలేదు, మా ఇన్వాల్వ్మెంట్ లేదని ఎందుకు స్టేట్మెంట్ ఇలా? టీవీల ముందర వచ్చి కూర్చొని, ఆయన ఇంట్లో కూర్చొని టీవీల ముందర మీడియా ముందర సువార్తలు చదువుతూ ఉంటాడు వచ్చి. ఆ సువార్తలు తప్ప మేము చిన్నప్పటి నుంచి ఆయన చెప్పే సువార్తలు వింటానే ఉన్నాం, కొత్తగా వినేది ఏం లేదు.
అప్పుడు వేరు కదా, అప్పుడు చెప్పిన వార్తలు వేరు కదా. అప్పుడు అప్పుడు చెప్పిన
అదే వార్తలు, ఇది కూడా సువార్తలే. ఆయన హార్డ్ కోర్ క్రిస్టియన్ కదా, ఆ సువార్తలు చెప్తా ఉంటాడు.
నాస్తికుడిని చెప్పాడు ఒకప్పుడు, ఆయన నాస్తికుడిని చెప్పాడు.
ఒకప్పుడేంది, ఇప్పుడు కూడా నాస్తికుడే.
అంటే
మొన్న ఈ మధ్య నేను చూశాను, పెద్ద జోక్ ఏంటంటే బిఆర్ నాయుడుకి భయపడి వీడేడు ప్రతిసారి వీడు క్రిస్టియన్ క్రిస్టియన్ అంటున్నాడు, కాషాయ బట్టలు వేసుకొని కాశీ పోయాడు. మామూలుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు కదా, కాషాయ బట్టలు ఎందుకు వేసుకున్నాడు అని ఆయన ప్రూవ్ చేసుకోవాలి, నేను క్రిస్టియన్ కాదు హిందూని. అది ఎట్లా అవుతుంది? నువ్వు క్రిస్టియన్ కదా, నీ కూతురు పెళ్ళి ఎట్లా చేసావు? క్రిస్టియన్ ఆచారం ప్రకారం చేసావు.
అల్లుడు క్రిస్టియన్ కాబట్టి వాళ్ళ దాంట్లో కూడా చేసాం, మా దాంట్లో కూడా చేసామని.
ఏం లేదు, ఒకటే పెళ్లి చేశాడు. ఇగో వెంకటేశ్వర స్వామి మీద ఆయన ఎంత దారుణంగా మాట్లాడాడంటే గతంలో అంత దారుణంగా మాట్లాడు. మీ దగ్గర మీకే తెలుసా, అన్ని పేపర్ కటింగ్స్ ఉన్నాయి ఇంకా ఆ రోజు ఆయన మాట్లాడిన మాటలు. సడన్గా TTD చైర్మన్ ఇవ్వగానే నువ్వు వెంకటేశ్వర స్వామి భక్తుడు అయిపోతావా? ఎట్లయితావు నువ్వు?
అపారమైన భక్తి ఉంది అనేది
అపారమైన భక్తుడు. అదే చెప్తాను కదా, సువార్తలు చదువుతాడు వచ్చి మీడియా ముందు కూర్చొని ఆ మాండలికంలో మాట్లాడుతూ ఉంటాడు, సువార్తలు చెప్తూ ఉంటారు పొద్దున్నే టీవీల్లో, ఆ విధంగా చెప్తాడు వచ్చి. అంతే ఏముంటుంది? శనేశ్వరుడి విగ్రహం పట్టుకొని మహావిష్ణువు విగ్రహం అంటాడు. అయ్యేదో ఇరవై మూడేళ్ళ నుంచి ఆడ పడి ఉంది అది.
ఆ శిల్పకళాశాల తెలుసు, ఆడ పాత అలిపిరి బస్ స్టాండ్ పక్కన ఉంటుంది.
బస్ స్టాండ్ పక్కన వేరే ప్రైవేట్ వాళ్ళు వచ్చి చేసుకున్నాడు. ఎవడో బెంగళూరుకు సంబంధించిన వాడు వచ్చి ఆర్డర్ ఇచ్చాడు. ఆర్డర్ ఇచ్చాడు, చనిపోయినాడు, చేసినోడు చనిపోయాడు. దాన్ని ఆ విగ్రహం ఏం చేయాలి? ఆ పక్కన పడేస్తుంది. దానికి పోయి పడున్న విగ్రహానికి పోయి దీపం పెట్టి హారతిచ్చి, రే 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 ఏమి వేషాలంటే ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు వీళ్ళు ఎవరు పనికిరారు ఆ యాక్టింగ్లో. ఆ గోవుల దగ్గర పోయి మాట్లాడతాడు. గోవులు గడ్డ తినేశారు మీ వాళ్ళే, అలా వాళ్ళ మామయ్య అక్కడ ఇన్ఛార్జి, మేనమామయ్య
హుహు.
రెడ్డి అని పేరు కూడా మర్చిపోయాను నేను. TTD మీద బతికే వాళ్ళు వాళ్ళు పొద్దున్నే సాయంత్రం దాకా TTDని ఎట్ట దోచేయాలా, ఎక్కడ దోపిడీ చేయాలా అని తిరిగేవాళ్ళు వాళ్ళు. వాళ్ళకి బ్రెడ్ అండ్ బటర్ TTDనే. ఆధిపత్యం పోతుందేమో అని వాళ్ళ ఆరాటం అంతే. చేసిన తప్పుకు చెంపలేసుకొని గుండు కొట్టించుకొని నామాలు పెట్టుకొని నీకు ఇట్లాంటి తప్పులు చేయని స్వామి ఏదో జరిగిపోయిందని క్షమాపణ వేడుకోవాలా. ఎదుటి వారి మీద బురద చల్లుతాడు.